Fairy dot Stories. Fairy dot Stories Hub.
వర్ధమానపురంలో ఒక పురోహిత దంపతులు ఉండేవారు. ఒకసారి అతని తండ్రి తద్దినం వచ్చింది. నువ్వులు పప్పుతో తద్దినం పెడదామని నిర్ణయించుకుని ఆ పనిని బ్రాహ్మణుడు భార్యకు పురమాయించాడు. ఆమె నువ్వులు బాగుచేసి కడిగి పప్పును ఎండలో ఆరబెట్టింది. రెండు కోళ్లు, ఎలుకలు పప్పును కాళ్లతో చెరిగి తినసాగాయి. బ్రాహ్మణుడు చూచి, ఈ నువ్వులు అంటుపడినవి, తద్దినానికి ఇవి పనికిరావు. వీటిని ఎవరికైనా ఇచ్చి బదులు నువ్వులతో మరల పప్పు తయారు చెయ్యి. ఆ మాటలకు ఆ ఇల్లాలు నువ్వుపప్పు తీసుకుని నాలుగు ఇళ్లు తిరిగింది. ఒక ఇంటి ఇల్లాలు సంతోషంగా ముడి నువ్వులు ఇచ్చి బదులుగా బాగుచేసిన నువ్వుల పప్పు తీసుకుంది. తాను కష్టపడకుండా, శ్రమ లేకుండా నేరుగా వాడుకునే పప్పు దొరికిందని చాలా ఆనందించింది. కొంతసేపటికి ఆమె భర్త వచ్చి విషయం తెలుసుకున్నాడు. అప్పుడతను ఆశ్చర్యంగా అడిగాడు, అయ్యో పిచ్చిదానా, ముడి నువ్వులకు బదులుగా బాగుచేసిన నువ్వుల పప్పు ఎవరిస్తారు? మంచి సరుకునిచ్చి చెడు సరుకు తీసుకునేవాళ్లు ఎవరుంటారు? ఏదో కారణం లేకుండా ఆ ఇల్లాలు ఇలా ఎందుకు చేసిందో ఆలోచించావా?
ఆ విషయం మనకెందుకు? ఎవరి ఆలోచనలు వారికి. ఆమె ఎందుకిచ్చిందో మనకు సంబంధం లేదు. మనం నువ్వులు దంచి పప్పు చేసుకునే కష్టం లేకుండా సిద్ధంగా పప్పు దొరికింది కదా, అంతే చాలు.
ఇలా ఆమె సంతోషంగా ఉండిపోయింది. అదేవిధంగా ఈ ఎలుక రాకపోకలకు కారణం ఈ కన్నం కదా. దానిని తవ్వి చూస్తే సరిపోతుంది. ఉండడానికి చోటులేక స్థావరం కోసం ఎటో పారిపోతాయి, నీ జోలికి రావు అని చెప్పి పలుగు తెచ్చి కన్నమును తవ్వాడు.
నేను, నాతోపాటు మరో నాలుగు ఎలుకలు కూడా మరో చోటికి పారిపోయినవి. అప్పటినుంచి అందరికీ ఇబ్బంది కలిగించడం ఎందుకని, అడవిలో అయితే ఎవరికీ ఏ బాధ లేకుండా హాయిగా బతకడం మంచిదని భావించి నేనీ అడవికి చేరాను. కొన్నాళ్లకు ప్రియమిత్రుడు చిత్రగ్రీవుని స్నేహం లభించింది. తరువాత నీ స్నేహం దొరికింది. ఇది నా చరిత్ర.
మిత్రమా, నీవెంత కష్టపడి ఎన్నాళ్లనుండియో కన్నంలో దాచుకున్న ధాన్యము వృధాగా పోయినది కదా. అత్యాశ ప్రాణాంతకం, లోభిసొమ్ము లోకులపాలు
అనే సామెతలు నీ విషయంలో నిజమైనవి. దానం చెయ్యుటగాని తాననుభవించుటగాని లేకుండా దాచి ఉంచిన ధనం నేలపాలో దొంగలపాలో కావడం ఖాయం.
పిసినారితనం జీవితంలో శోకం చేకూరుస్తుంది. లోభం వల్ల ఒక నక్క తన ప్రాణాలే పోగొట్టుకుంది. ఆ కథ చెప్తాను విను.
మా Panchatantra kathalu మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మా బలం.